రైట్ సార్, అందరూ బాగున్నారా? నాలుగు రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు ఏంటి లైవ్లో కానీ పోస్టులు కానీ ఏం పెట్టట్లేదు ఫేస్బుక్లో అని. రైట్, ఇప్పుడే జస్ట్ అఖిల్ మూవీ చూసి వచ్చాను. సరే, మూవీ గురించి జస్ట్ నాలుగు ముక్కలండి. అంటే రివ్యూస్ మనం రివ్యూలు ఇవ్వడానికి కాదు, బట్ why can అంటే మనం ఎందుకు ఇవ్వకూడదులే, కానీ జస్ట్ లైట్గా పై పైన చెప్తాను రివ్యూస్ ఏంటి అని. మూవీ స్టార్టింగ్ విత్ అఖిల్ గారి ఇంట్రడక్షన్తో స్టార్ట్ అయింది. రైట్, అఖిల్ చాలా హ్యాండ్సమ్ లుక్లో ఉన్నారు. అలాగే ఇంట్రడక్షన్ ఒక చిన్నప్పుడు తప్పిపోయిన ఫ్రెండ్ గురించి వెతుకుతూ ఒక ఇంట్రడక్షన్ సాంగ్ తర్వాత అయిపోయింది. ఆ ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఫ్లాష్ బ్యాక్లో చిన్నపిల్లల స్టోరీ, ఆల్మోస్ట్ ఒక five years six years baby కను ఒక టెన్ ఇయర్స్ అబ్బాయికి మధ్య story almost half an hour to forty minutes నడిచింది వితౌట్ ప్రొడక్షన్ వాల్యూస్. అమ్మాయికి వేసిన డ్రెస్సే వేసి ప్రొడక్షన్ వాల్యూ లేకుండా తీశారు. రైట్, సాంగ్స్ ఒక త్రీ ఫోర్ జరిగిపోయాయి ఈ మధ్యలోనే, బాగానే ఉన్నాయి సాంగ్స్ అంతా. ఇంకా సెంటిమెంట్ అట్లా అట్లా పండించారు, ఏదో ఇక నడుస్తూ ఉంది. So first almost forty five minutes మీరు అఖిల్ గారి ఇంట్రడక్షన్ తప్పించి ఇంకేముండదు. తర్వాత మళ్ళీ ప్రీ క్లా అంటే ప్రీ ఇంటర్వెల్లో కనిపిస్తారు అఖిల్ గారు. మళ్ళీ జస్ట్ ఏదో రెండు మూడు ఫైట్లు అయిపోతుంది ఇంటర్ ఇంటర్వెల్ దాకా. ఇంటర్వెల్ లోపు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, సేమ్ టైం మ్యూజిక్ అయితే బాగుంది కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతగా బాగాలేదు అనుకో చెప్పుకోవచ్చు మనం. కాకపోతే అఖిల్ మాత్రం చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. హీరోయిన్ గురించి అయితే ఇక చెప్పనవసరం లేదు, అమ్మాయి ఇంట్రడక్షన్ కూడా పెద్దగా లేదు. ఫస్ట్ హాఫ్లో చాలా చాలా తక్కువ ఉంది అమ్మాయిది, ఏదో చూపించాలంటే చూపించారు. ఇక హీరోయిన్ గ్లామర్ విషయానికి వస్తే మరి వాళ్ళు ఎలా ఏం చూసి సెలెక్ట్ చేశారో మాకైతే తెలియదు. యాక్షన్లో కానీ గ్లామర్లో కానీ అమ్మాయిని ఎలా సెలెక్ట్ చేశారు, ఆడిషన్స్ తీసుకొని చేసామన్నారు. Let's see. Second half అయితే ఇక అదే కంక్లూజన్ అవుతుంది. మన మన మనసంతా నువ్వే ఇలాంటి చూసాం కదా, ఎప్పుడో చిన్నప్పుడు తప్పిపోయిన లవ్, తర్వాత వచ్చి ఒక మ్యూజిక్ లేకపోతే ఒక ప్లేస్లోనూ ఐడెంటిఫై చేయటం, అలాగే ఇది కూడా ఏదో జరిగిపోయింది. మరి ఎలా ఉంది ఏంది ఏంటనేది సెకండ్ హాఫ్ చూడాలి. మూడు ఫైట్లు ఆరు సాంగ్లు లాగా ఉంది సినిమా. ఇక అఖిల్ గారు తప్పించి నా రివ్యూ అండి ఇది, ఓన్గా నేను చెప్తా ఉన్నాను. అఖిల్ గారు తప్పించి సినిమాలో నాకైతే ఏం కనిపించలేదు చూడటానికైనా చూడటానికైనా. సరే, చాలామంది అడుగుతున్నారు లైవ్లోకి రావట్లేదని, వీకెండ్ వస్తాను. ఇక మూవీ గురించి అయితే చిరంజీవి గారు ఏడ్చామన్నారు, కళ్ళ నీళ్ళు వచ్చినాయి అన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు ఆడియో ఫంక్షన్లో. మరి ఎక్కడ వచ్చింది ఏంటనేది నాకైతే తెలియదండి, నాకైతే రాలేదు. నాకే కాదు చూసిన వాళ్ళందరికీ. కొన్ని కామెడీ సీన్స్, కొన్ని సెంటిమెంట్స్ బాగానే ఉన్నాయి. అఖిల్ బాగున్నాడు. అఖిల్ అయితే ఫస్ట్ మూవీకి ఇప్పటికి చాలా చాలా డెవలప్ అయ్యాడు, చాలా హ్యాండ్సమ్ లుక్లో ఉన్నాడు. తను హావభావాలు కూడా చాలా బాగున్నాయి చెప్పుకోవచ్చు. ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చాలా చేంజ్ చేశాడు. హీరోయిన్ చాలా పెద్ద drawback, background music drawback, production values లేవు. మరి ఎందుకు అంత తక్కువ ఖర్చు పెట్టారని అనుకుంటున్నాను. ఎక్కడ మంచి లొకేషన్లో తీయడం కానీ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే పెద్దగా ఏం కనిపించలేదు. ఓవరాల్గా అఖిల్ కోసం ఒక సినిమా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. అఖిల్ అభిమానులు కావచ్చు, సాధారణ ప్రేక్షకులు కానీ. హీరోయిన్ అయితే పెద్ద డ్రాబ్యాక్, బట్ ఓవరాల్గా <laughs> చూడండి ఒకసారి. ఇది సో నా రివ్యూ ఎంత, రేటింగ్ ఎంత అనేది నేను చెప్పను కానీ, బట్ ఓకే చూసిరండి ఒకసారి, పర్లేదు. మన అఖిల్ గారి కోసం నాగార్జున గారి వాయిస్ ఓవర్ ఉంది. నాకైతే ప్రొడక్షన్ వాల్యూస్, బ్యాక్గ్రౌండ్ స్కోరు నచ్చలేదండి. అఖిల్ బాగున్నాడు, సాంగ్స్ బాగున్నాయి, సాంగ్స్ చాలా ఉన్నాయి, సిక్స్ సాంగ్స్ ఏ ఉన్నాయి, బట్ అన్నీ బాగున్నాయి సాంగ్స్ అయితే. రైట్ సార్, వీకెండ్ మాట్లాడదాం, పార్టీ గురించి చాలా మాట్లాడాలి. వీకెండ్ సాటర్డే కానీ సండే కానీ వస్తాను. సో చాలామంది ఫీల్ అవుతున్నారు, నాకు మెసేజ్లు పెడుతున్నారు, ఏంటి రావట్లేదు, ఆ లైన్లోకి రావట్లేదు, లైన్లోకి రావట్లేదు ఏంటి అనేసి చాలామంది పెడుతున్నారు. థౌజండ్స్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి. కలిసి మనం డిస్కస్ చేసుకుందాం వీకెండ్ కూర్చొని పార్టీ గురించి. మనం మూవీస్ గురించి చాలా తక్కువలేండి, ఏదో చెప్పాలి కాబట్టి చెప్పాను. బట్ నేనైతే కొంత అంటే అభిమానులు ఇష్టపడచ్చు, అఖిల్ బాగున్నాడు, యాక్షన్ కూడా డెవలప్ అయిందని, బట్ సాధారణ ప్రేక్షకులు కొంత డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది మూవీకి. రైట్ సార్, శ్రీదేవి గారు తర్వాత మాట్లాడతానండి, ఏమనుకోవద్దు. జనసేన గురించి కాదు, ఇది జస్ట్ అఖిల్ మూవీ హలో చూసి వచ్చాను, హలో చెప్పేసి వచ్చాను. సో ఎంజాయ్ చేద్దాం, వీకెండ్ మాట్లాడుకుందాం అందరం. రైట్, మా గుడ్ నైట్, ఇండియాలో గుడ్ మార్నింగ్.